నమస్తే and welcome to Hit T V. దివంగత స్టార్ హీరోయిన్ sridevi తన నటనతో కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకుంది. సౌత్ నార్త్ అని తేడా లేకుండా అన్ని భాషల్లో సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా అబ్బాయిలు ఆమె అందానికి ఫిదా అయ్యారు. సెలబ్రిటీలు సైతం ఆమెకు అభిమానులే. సెన్సేషనల్ డైరెక్టర్ RGV కూడా శ్రీదేవికి పెద్ద ఫ్యాన్. ఈ విషయాన్ని ఎన్నో వందల సార్లు RGV చెప్పాడు. శ్రీదేవిని ప్రేమించానని ఆమెను ఎంతగా ఆరాధించాడో కూడా చెప్పాడు. శ్రీదేవితో కలిసి RGV రెండు సినిమాలు తీశాడు కూడా. వారిద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. RGV ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు sridevi ప్రస్తావన తన ఇంటర్వ్యూలలో కానీ సోషల్ మీడియాలో కానీ తీసుకువస్తూ ఉంటాడు. ఇక తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారు చేసిన ఓ sridevi ఫోటోని RGV షేర్ చేసి, ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ sridevi నన్ను ఏడ్చేలా చేసింది అని పోస్ట్ చేశాడు. ఈ ఫోటోలో sridevi చాలా అందంగా ఉండడంతో ఆర్జీవీకి sridevi గుర్తొచ్చి ఏడ్చాడు అనే అర్థంలో పోస్ట్ చేశాడు. ఇక దీంతో RGV పోస్ట్ వైరల్ గా మారింది. ఇక RGV పోస్ట్ కి కొంతమంది నెటిజన్లు సరదాగా కామెంట్స్ కూడా చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.